దేవా, నీ పిల్లల తలల మీద తైలం పోస్తూ ఉండగా నీ దీవెనలతో నింపి సంతోషపెట్టండి. పేదరికము, దారిద్ర్యము, అనారోగ్యము, శత్రు బాధలు తీసివేసి గొప్ప కార్యాలను తృప్తిపరచండి. యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరణ భయము రానే రాదు, దేవదూతలు తోడుండును. మరణ భయము రానే రాదు.
అభిషేకం, ఆత్మశక్తితో అభిషేకం, అభిషేకం, ఆత్మశక్తితో అభిషేకం, తైలముతో అభిషేకం, తైలముతో అభిషేకం, తైలముతో అభిషేకం, తైలముతో అభిషేకం. ఆశీర్వాదమునకు సూచనగా చేయబడు ఈ అభిషేకం. ఆశీర్వాదమునకు సూచనగా చేయబడు ఈ అభిషేకం. ఆత్మవరములు పరిపూర్ణముగా పొందుటకు ఈ అభిషేకం. ఆత్మవరములు పరిపూర్ణముగా పొందుటకు ఈ అభిషేకం. పొందుటకు ఈ అభిషేకం. పొందుటకు ఈ అభిషేకం.
బయలుపరచిన అభిషేకం, బయలుపరచిన అభిషేకం, అభిషేకం, ఆత్మశక్తితో అభిషేకం. మరణ భయము రానే రాదు, దేవదూతలు తోడుండును. తండ్రి రొమ్మున హత్తుకొనుటకు తోడ్పడును ఈ అభిషేకం, తోడ్పడును ఈ అభిషేకం.
దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆయన వరముల చేత దేవుడు మనలను నింపును గాక. ఆయన కార్యముల చేత దేవుడు మనలను తృప్తిపరచును గాక. నీవే ఇచ్చితివి. హృదయపూర్వకంగా తినండి. నన్ను అభిషేకి. పరిశుద్ధాత్మ దేవునికి మహిమయు ఘనతయు ప్రభావములు యుగ యుగములు కలుగును గాక. చేరి వచ్చిన మనందరి శరీరములలో దేవుడు శ్రేష్టమైన ఆరోగ్యమును ఇచ్చి మన ఆయుష్ను వృక్ష ఆయుష్ వలె ప్రభువు ఆశీర్వదించును గాక. చేరి వచ్చిన మన పశువుల చేయుచున్న ఉద్యోగములలో, వ్యాపారములో, చేతి వృత్తులలో, వాహనాలలో, శ్రేష్టమైన ఆరోగ్యం ఇచ్చి అమూల్యమైన భద్రతలో దేవుడు మనల్ని వర్ధన చేయునుగాక. చేరి వచ్చిన మనలోని బిడ్డలు లేని వారికి దేవుడు గర్భఫలమనే పంటను ఇచ్చి కుటుంబ సంసార జీవితాలను తన కృపలో పచ్చగా వికసింప చేయునుగాక. చేరి వచ్చిన మనలోని యవన బిడ్డలను, చదువుకుంటున్న వారిని దేవుడే చేయి పట్టుకొని దేశ విదేశాలలో ఉన్నతమైన స్థితికి నడిపించునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో కార్చిన రక్తము ద్వారా చేరి వచ్చిన మనందరి కోరికలు నెరవేర్చబడి మనం దీవించబడి ఉన్నామని మనలను చూసిన అన్యజనులు తమ నోటితో ఒప్పుకొందురుగాక. మిత్తాల మిత్తాల తరమున పచ్చని మేళ్లలో నడిపించి కృపలో వర్ధన చేయుగాక. అందరూ దేవునికి ఇలా నమస్కరిస్తూ ఉండండి. నాతో పాటు కలిసి అభిషేకించబడిన దావీదు ఎలా దీవించబడ్డాడో అలా మీరు దీవించబడేలాగా ఈ మాట చెప్పండి. దేవా యెహోవా, మీ ఆశీర్వాదము పొంది మా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడును గాక. యేసు నామములో ఆమేన్. యేసయ్యా, మాకు అప్పులు వద్దు, అప్పులు వద్దు, అవమానాలు వద్దు. కృప క్షేమములే మా వెంట వస్తూనే. నేను చావను, నేను చావను. సజీవుడనై, సజీవురాలనై యెహోవా క్రియలను వివరించెదను. యేసయ్యకి సాక్షిగా ఉందును యేసు నామములో. ఆమేన్. మౌనంగా ఉండండి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య దయగల కృప, పరిశుద్ధాత్మ దేవుని అద్వితీయ సహాయము, సహవాసము, సహకారము చేరివచ్చిన మనకి సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడయుండి నడిపించును గాక. షలో. ఒకసారి కూర్చోండి. మరి ఒక చిన్న శుభవార్త ఏమిటనంటే,